హలో అండి, ఇవాళ నేనైతే ఆవకాయ పెడుతున్నాను. నేను ఆవకాయ ఎలా పెడతాను అనేది చూసేయండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి. నేను ఆవకాయని అంటు మామిడికాయలతో పెడతాను. ఈ మామిడికాయలతో ఆవకాయ పెడితేనే నాకు చాలా ఇష్టము. కొంతమంది వేరే వేరే మామిడికాయలతో కూడా పెడుతూ ఉంటారు. వాడి పేర్లు కూడా నాకు సరిగా తెలియదు. దీన్ని మాత్రం అంటు మామిడికాయ అంటారు. మరి మీ ఊర్లో ఏమంటారో అని కామెంట్ చేయండి. చాలా రోజులు చెప్తున్నాను కానీ ఇవాళ అయితే తీసుకొచ్చారు. ఐదు కాయలు తెచ్చారు. అన్ని పండుపోయి ఉన్నాయన్నమాట, దోరగానే ఉన్నాయి. ఇంకా కట్ చేసి చూస్తున్నాను. పన్నీరు పక్కన పెట్టేసి దోరగా ఉన్నది ఒక కాయ కట్ చేశాను. ఒకటి సరిపోతుంది, ఎందుకంటే మా ఆయన ఎక్కువ తినరు పచ్చళ్ళు, నేనే తినాలి. ఇంకా నా ఒక్కదాని కోసం అంత తినడం నా వల్ల కాదు, అంత చేసుకొని తినడం. అందుకని ఒకే ఒక కాయతోనే చేసుకున్నాను. ఆ ఒక్క కాయే నాకు ఒక నా మూడు నెలలు నాలుగు నెలలు తింటాను అనమాట. రోజు తినమన్నా తినేస్తాను, అంత బాగుంటుంది. నేను చేసుకుంటే నాకు చాలా ఇష్టం. అండ్ ఇది ఆవకాయ చేసిన మూడు రోజుల తర్వాత తినాలంటారు కదా, తర్వాత ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. టేస్ట్ అయితే భలే వచ్చిందండి, నాకు బాగా నచ్చింది. పప్పు చేసినప్పుడు తినచ్చు, ఏ కర్రీలో అయినా తినచ్చు, అంత బాగుందనమాట. ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కొంతమంది ఆవకాయ కోసం పెద్ద పెద్ద ముక్కలు కట్ చేస్తారు కదా, నాకు పెద్ద పెద్ద ముక్కలు ఉంటే అస్సలు తినాలనిపించదు. అందుకే చిన్న చిన్న పీసెస్ గా కట్ చేసుకుంటాను. పెద్ద పెద్దవి నేను తినండి, చిన్న చిన్నవి అయితే ఈజీగా తినడానికి బాగుంటాయి. అండ్ నోట్లోకి వెల్ అంటే పెట్టుకోగానే కరిగిపోయినట్లు ఉంటాయి అన్నమాట. ఇంకా చిన్న చిన్నగా కట్ చేసేసుకుని అందులో ఆయిల్ వేసుకుని తడుపుకోవాలి ఫస్ట్ ముక్కల్ని. తడుపుకున్న తర్వాత కొంచెం ఆ ఆవాల పిండి ఉంటుంది కదా, ఆవాల్ని వే వేయించి పొడి చేసుకోవాలి. కొంచెం మెంతులను కూడా వేయించి పొడి చేసుకోవాలి. ఈ రెండింటిని పొడి చేసుకున్న తర్వాత ఆవాలు పొడి వచ్చి మన క్వాంటిటీకి సరిపోయే విధంగా వేసుకోవాలండి. ఇక్కడ నేను తక్కువ చేస్తున్నాను కాబట్టి ఒక రెండు స్పూన్లు అలా వేసుకున్నాను. మెంతులు పొడి ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి, అంతే చాలు. ఇంకా సాల్ట్, కారం కారం ఆచి కారం అయితే బాగుంటుంది. నేను ఇంట్లో వాడే కారమే వేసేసాను, అయినా కూడా టేస్ట్ వెరైటీగా ఉందన్నమాట. నాకైతే నచ్చిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఒకే ఒక మామిడికాయతో ఆవకాయ పెట్టుకున్నాను కదా, మిగిలిన మూడు మామిడికాయలు నాలుగు బాగున్నాయి. ఇంకా వాటిని పెద్ద పెద్దగా కట్ చేసి చిక్కులు అంటారనమాట, ఎండబెట్టి ఊరగాయ వేస్తారు. అది చేద్దామని చెప్పి వాటిని పెద్ద పెద్ద ముక్కలుగా కోసాను. ఇంకా దీంట్లోకైతే లాస్ట్లో వెల్లుల్లిపాయలు వేసేసి ఇంకా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక టూ డేస్ ఉంచితే ఆయిల్ పైకి తేలుతుంది, మన ఆవకాయ అయితే రెడీ అయిపోతుంది. భలే టేస్ట్గా ఉంటుందండి. నాకైతే చాలా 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 ఇష్టం ఈ ఆవకాయ. నేను ఇది పోయిన సంవత్సరం నుంచే చేస్తున్నాను, ఫోన్లో చూసే నేర్చుకున్నానులేండి. తర్వాత పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేశాను కదా, దాన్ని ఏం చేస్తాను అంటే ఉప్పు వేసి ఒక నైట్ అంతా అలాగే ఉంచేయాలి. వాటర్ బాగా ఊరుతుందనమాట. తర్వాత దాన్ని తీసి ఎండలో ఆరబెట్టాలి. ఎండిపోయే వరకు ఎండ ఎండకి ఆరబెట్టి చివరిగా అంటే బాగా ఎండిన తర్వాత మనం ఆయిల్, ఆవాలు ఇలా పోపు వేసుకుని ఆవాల పిండి, మెంతుల పిండి వేసుకుంటే అది చెక్కులు కూడా రెడీ అయిపోతాయి. అది కూడా ఒక షార్ట్ రూపంలో అయినా చూపిస్తానులేండి. నాకైతే ఈ ఆవకాయ బాగా నచ్చింది. నేను ఎలా చేశాను, మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ చేసి చెప్పేయండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel, support చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మరెన్నో మన ఛానల్లో వస్తాయి, తప్పకుండా స్కిప్ చేయకుండా చూసేయండి. Do subscribe.